ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. నిన్న చెప్పుకున్నాం కదండి మణిదీపం పూజ గురించి. మనం 3 సార్లు పూజ చేసే విధానం మనం తెలుసుకున్నామండి. ఇంకా 6 సార్లు విధానం గురించి చెప్తానండి. కానీ అండి చాలామంది చూసండి, అంటే దాంట్లో కాంప్లిమెంట్లు పెట్టారో లేదో నాకు తెలియదు కానండి, చూసి మాత్రం నాకు ఫోన్ చేసి బాగుంది, అసలు ఇలాగా డైరెక్ట్గా పూజ చేసేసుకోవచ్చు ఈ విధానాన్ని చూసాను చాలామంది చెప్తున్నారండి. చాలా చాలా సంతోషం వేసిందండి ఆ మాటలు వింటుంటే నాకు. అందరూ కూడా నిజంగా నన్ను ఆదరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. మీకు చెప్పాను కదండి, మేము ఒక పాటతో అమ్మవారిని తీసుకొచ్చి మన ఇంట్లో వేసిన సింహాసనం మీద, అంటే అది ఒక పీట వేస్తాం కదండి, అది బంగారు సింహాసనంగా మనం ఊహించుకొని అమ్మవారిని బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టినట్టుగా మనం ఊహించుకొని ఒక పాటతో తీసుకొస్తామండి మేమని చెప్పాను కదండి. ఆ పాట మీకు కొంచెం చెప్తానండి. అంటే ఎక్కువ చెప్తే మళ్ళీ టైం ఎక్కువ అవుతుంది కదండి. మేము అంటే ఈ పాట అండి మాకు ఒక ఆత్మమిత్రురాలు రాజీ అని, రాజీ గారు నాకు మంచి ఫ్రెండ్ అండి. ఆవిడ ఇచ్చారండి ఈ ఇందులో కొన్ని పాటలు ఉన్న బుక్ ఇస్తే చాలా బాగున్నాయని మా గురుగారికి నేను చెప్పడం జరిగిందండి. మా గురుగారు చూసి అమ్మ బాగుంది, దీన్ని ప్రింట్అవుట్ తీయమ్మా అని చెప్పారండి. తీసినప్పుడు అందులో ఈ పాటని మేము ఎంచుకొని మేము మా పారాయణంలో అమ్మవారిని పారాయణ స్టార్ట్ చేసేటప్పుడు ముందు చేసిన వెంటనే ఈ పాట పాడతామండి. లలిత సహస్రనామం చదివినా ఈ పాటతోనే తీసుకొస్తామండి. మేము మణిదీపం చదివినా కూడా మనం ఈ పాటతోనే అమ్మవారిని తీసుకొచ్చి సింహాసనం వేసి కూర్చోబెడతామండి. ఈ పాటని అండి రాసాము కానీ రాగం ఎలా తీయాలి, ఎలా పాడాలి అని అనుకున్నప్పుడు మా గురువుగారికి మంచి ఆత్మమిత్రురాలు, మా అందరికి కూడా మంచి ఆత్మమిత్రురాలేనండి ఆవిడ. నిర్మల గారని మా గురువుగారిని అక్క అక్క అని పిలిచేవారండి. ఆవిడ కూడా బాగా మేల్మరువత్తూరు అమ్మవారిని కొలుస్తారండి వాళ్ళు. పారాయణాలకి వాటికి వచ్చేవారు బాగా. మా గురువుగారికి మంచి ఆత్మమిత్రురాలే కాదు, మంచి చెల్లి కూడా అండి ఆవిడ. ఆవిడ ఈ పాటని ఈ విధంగా చదివితే బాగుంటుందేమో అక్క చూడని చెప్పి ఆవిడ వినిపించినప్పుడు మా గురుగారు బాగుందమ్మా, మేము కొండకర్లు వెళ్ళామండి అక్కడ పారాయణం చేయడానికి, అక్కడ చెప్పారు ఈ పాట గురించి ఆవిడ.
బాగుందమ్మా నిర్మల, బాగుందని చెప్పి మా గురుగారు అన్నారండి. అప్పుడు ఆవిడ అందించారండి ఈ ట్యూనింగ్ని. అలాగే మేము పాడుతున్నామండి. అంటే మీకు చెప్పాం కదండి, మాకు రాగాలు అవేమీ తెలియవండి, మాకు చదవడం ఒకటే తెలుసండి అని అది మీకు చెప్తున్నానండి. చిన్నది. అంబ కదలిరా జగదంబ కదలిరా, అంబ కదలిరా జగదంబ కదలిరా, పువ్వులెన్నో తెచ్చినాము పూజ చేయవచ్చినాము, పువ్వులెన్నో తెచ్చినాము పూజ చేయవచ్చినాము, ధ్యానముంచి పిలచినాము ధ్యేయమేదో తెలియలేదు, ధ్యానముంచి పిలిచినాము ధ్యేయమేదో తెలియలేదు, అంబ కదలిరా జగదంబ కదలిరా, అంబ కదలిరా జగదంబ కదలిరా. ఇది పల్లవండి. తర్వాత ఇక్కడ నుంచి చరణాలండి, అమ్మవారిని ఎలా కూర్చోబెట్టాలి ఏంటని. హంసనిచ్చి మేము నీకు ఆహ్వానము పంపినా, హంసనిచ్చి మేము నీకు ఆహ్వానము పంపిన, కుదురులేని మనసు ఉంచి ఆసనము వేసినాము, కుదురులేని మనసు ఉంచి ఆసనము వేసినాం, అంబ కదలిరా జగదంబ కదలిరా, అంబ కదలిరా జగదంబ కదలిరా. ఇదండి. అంటే అమ్మవారికి హంసనిచ్చి మేము నీకు ఆహ్వానం పంపినామమ్మా, కుదురులేని మనసు ఉంచి ఆసనం వేసినాము. మనసు ఒక్కొక్కసారి కుదురుండదు కదండి, మీకు తెలియంది కాదు, చంచలంగా ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో తిరుగుతుందండి. మనం ఇక్కడే ఉండాలి, అమ్మ పూజ చేస్తున్నాము, స్వామి పూజ చేస్తున్నాము, ఇక్కడ ఉంచుకోవాలి మనసు అనుకుంటాం కానండి, ఒక్కొక్కసారి ఉండదండి. ఎక్కడి నుంచి ఎక్కడికి, ఎక్కడి నుంచి ఎక్కడికో తిరుగుతూ ఉంటుంది. పిల్లల వైపు, భర్త వైపు, ఇంటి వైపు మళ్ళుతూ ఉంటుందండి. అలా మళ్ళకుండా ఉండాలనేసి దృఢంగా ఉండి ఈ హంసనిచ్చి నీకు మేము ఆహ్వానం పంపినామమ్మ, కుదురులేని మనసు ఉంచి ఆసనము వేసినాము. ఆసనం వేసాం కదండి, మరి అమ్మవారికి మన మనసు కుదరలేదు, అయినా మంచి ఆసనం వేసాం అమ్మవారికి అని చెప్పి అలాగా మళ్ళీ ఆశలన్నీ పీట చేసి ఆసనము వేసినామా, గట్టిగాను పట్టలేక కట్టిలాగా మిగిలినామమ్మ అని అలాగా అన్నీనండి. అర్ఘ్యము పార్ఘ్యము కొంచెమైనా ఎంచకమ్మా అని చెప్పి పట్టుబట్టి ఇచ్చినామమ్మ. మళ్ళీ పొంకమనే దంభమిచ్చి కదంబమాల తెచ్చినామమ్మ. అలా అన్నీనండి. అమ్మవారిని కూర్చోబెట్టిన దగ్గర నుంచి అన్నీ మొత్తం అంతా ఉంటుందండి. ఒగరు పలకలు వేసి అగరధూపం వేసినామని, ప్రేమ అనే పాలు పోసి పాయసం వండినామని, వినుతులన్నీ అందుకొని హారతులు గైకొనుమా, ప్రణతులన్నీ అందుకొని ప్రణవ రూపిణీ దేవి అని లాస్ట్కి ఎండింగ్ చేస్తామండి. ఈ పాటలన్నీ, ఈ పాట అంతా అండి అమ్మవారిని కూర్చోబెట్టడము, ఆసనం వేయడము, అర్ఘ్యపార్ఘ్యాలు ఇవ్వడము, చందనము పొయ్యడము, పాయసము పెట్టడము, ధూపం వేయడము, హారతి ఇవ్వడం అండి. ఈ పాటలు అన్నీ వచ్చేస్తాయండి మనకి. మీకు పల్లవి ఒక చరణం మాత్రమే పాడి వినిపించానండి. ఫస్ట్ స్టార్టింగే మనం తీసుకొచ్చినప్పుడు ఆ పాటతోనే కదండి తీసుకొస్తాము. తీసుకొచ్చి కూర్చోబెట్టిన తర్వాత మనం మళ్ళీ మణిదీపం గురించి అండి. మళ్ళీ మా గురువుగారు ఒక పాట రాశారండి. ఇది మా గురువుగారే రాశారండి ఈ పాట అయితే, మణిదీపం పాట అయితే. అంబకథలు అయితే వేరే దగ్గర నుంచి మేము తీసాం, కానీ మణిదీపం పాట అయితే మాత్రం మా గురువుగారే రాశారండి. ఇది ఎలా అంటే అండి, అమ్మవారికి మనం సామూహికంగా అందరం కలిసి చేసుకొని లాగా రాశారండి. మీకు చిన్న పల్లవి నేను వినిపిస్తానండి. ఈ పాటతో మనం తీసుకొస్తాం కదండి. పూజ స్టార్ట్ అయిన వెంటనే మనం ఈ పాట పాడతామండి. ఎలా అంటే అండి, మణిద్వీప పూజలు చేద్దామా, మణిద్వీప పూజలు చేద్దామా, శ్రీ భువనేశ్వరికి మణిద్వీప పూజలు చేద్దామా, శ్రీ భువనేశ్వరికి మణిద్వీప పూజలు చేద్దామా. ఓంకారమే ప్రణవనాదమని ప్రణవనాదమని సృష్టికి మూలం భువనేశ్వరి అని భువనేశ్వరి త్రిమూర్తులకే ఆదిదేవివై ఆ త్రిమూర్తులకే ఆదిదేవివై వెలసిన మన శ్రీ భువనేశ్వరికి మణిద్వీప పూజలు చేద్దామా, సామూహికంగా మణిద్వీప పూజలు చేద్దామా. ఈ పాట పాడతామండి. ఆవిడ్ని ఓంకారమే ప్రణవనాదమని, సృష్టికి మూలం భువనేశ్వరి అని ఆవిడే కదండి సృష్టికి మూలం. మీకు చెప్పాను కదండి, మా గురువుగారు కథ చెప్తారండి సృష్టి ఎలా పుట్టిందని. ఈ పాట కూడా అలాగే రాశారండి, సృష్టికి మూలం భువనేశ్వరి అని, త్రిమూర్తులకి ఆదిదేవి దేవి అని రాశారండి. అంటే మేము మణిదీపంగా సామూహికంగా చేస్తామని మీకు ముందు వీడియోస్లో ఫొటోస్లో నేను చెప్పాను కదండి. మా గురుగారు సామూహికంగా చేయించేవారండి ఈ పూజలు అనేసి. ఇప్పుడు అమ్మనండి ఎలాగా ఒక పల్లవి అయింది, అనుపల్లవి అయింది, చరణంలో చూడండి. శుభకలశముతో అమ్మను నిలపి అమ్మను నిలపి షోడశోపచార పూజను సల్పి పూజను సల్పి దేవిని మనసారా ఆహ్వానించి ఆ దేవిని మనసారా ఆహ్వానించి భక్తితో పాద పూజ చేసి మణిద్వీప పూజలు చేద్దామా. సామూహికంగా మణిద్వీప పూజలు చేద్దామా. ఇక్కడ చూసారు, అమ్మని శుభకలశంతో అమ్మని నిలిపోతాం కదండి. మరి మనం అన్నీ పెడతాం కదండి. అంటే అమ్మకి చెప్పాను కదండి, ఒక బిందెతో నీళ్లు పెడతామని. కొంతమంది అయితే కలసం పెడతారండి, మేమైతే కలసం పెట్టమండి. కలసం పెడితే అది ఇంకా మా గురువుగారు మాకు చెప్పిన విధంగా అయితే ఏంటంటే అండి, ఇంట్లో కలసం పెట్టచ్చు, కానీ ఇంకా చాలా ఇదిగా ఉంటుందమ్మా మనం చేయడానికి అని చెప్పి శుభకలసంతో అమ్మను నిలిపి, అంటే మేము మనసుతోనే కలసం అంటే ముందు ఒక బిందెతో నీళ్ళు పెడతాం కదండి, స్నానానికి ముందు ఒక బిందెతో నీళ్ళు పెడతాం అమ్మని, అందులోనే అమ్మని ఆహ్వానిస్తామండి. అంటే పసుపు, కుంకుమ, అక్షింతలు, చందనము, ఎర్ర పువ్వులండి చిల్లర వేసి అమ్మని ముందు రాగి బిందె కానీ వెండి బిందె కానీ వేప కొమ్మలు పెట్టి ఆ బిందెకి పసుపు రాసి బొట్టు పెట్టి అమ్మని ఆ బిందెలోనే ఆహ్వానం చేసి అమ్మవారిని ఊహించుకొని మేము ముందు ఆ బిందె పెట్టేస్తామండి. తర్వాత స్నానానికి మరొక బిందె తీస్తామండి. అలా మాకు 2 బిందెలు ఉండాలండి. చూసారండి. తర్వాత నవవర్ణముల పూజను చేసి నవప్రసాదములు ఆరగింపుతో ఆరగింపుతో మా మనసే నీకు నైవేద్యముగా మా మనసే నీకు నైవేద్యముగా నిష్ఠతో నిన్నే కొలిచే మమ్మ మణిద్వీప పూజలు చేద్దామా. శ్రీ భువనేశ్వరికి మణిద్వీప పూజలు చేద్దామా. శ్రీ భువనేశ్వరికి మణిద్వీప పూజలు చేద్దామా. శ్రీ భువనేశ్వరికి మణిద్వీప పూజలు చేద్దామా. ఇదండి. అంటే ఇక్కడ నవప్రసాదాలు 9 ప్రసాదాలు మీకు చెప్పాను కదండి. అవి 9 ప్రసాదాలు ఆరగింపని చెప్పి మా గురువుగారు రాశారండి ఈ పాటని. ఈ రాగం కూడా మా గురువుగారే మాకు అందించారు, ఇలా పాడమని చెప్పారండి మా గురుగారు. అంటే మా గురువుగారు అంత అందంగా నేను పాడలేను, కానీ ఏదో నాకు వచ్చినట్టు నేను పాడుతున్నానండి. ఈ రాగంలోనే పాడమని మా గురువుగారు మాకు చెప్పారండి. మీకు మరిన్ని వీడియోస్లో మీకు ఇంకొక 6 సార్లు చేయాలి కదండి ఆ పూజ గురించి మీకు చెప్తానండి. ఇంకా ఏమేమి పాటలు ఈ మణిదీపం పూజలో మధ్య మధ్యలో మేము పాడతామనేది మీకు చెప్తానండి. మరిన్ని వీడియోస్లో మీకు పెడతానండి. తప్పులు లోపాలు ఉంటే మన్నించాలండి. మాకు వచ్చిన విధంగా మేము చేసిన విధంగా ఈ వీడియోస్ పెట్టడం జరుగుతుందండి. ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః.